కమిటీ వారి పాట, దేవుని పాట ఎనిమిది వేల రూపాయలు.
వా, స్టార్టింగ్ ఎనిమిది పోయింది.
పదకొండు కేజీల నేతి laddu, స్వామివారి చేతిలోని నేతి laddu, కమిటీ వారి పాట, దేవుని పాట ఎనిమిది వేల రూపాయలు మాత్రమే.
కేజీలా?
చప్పిడి విజయ్ కుమార్ గారు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు.
ఇప్ప.
చప్పిడి విజయ్ కుమార్ గారు వేలం పాట ఇరవై వేల నూట పదహారు రూపాయలు. ముప్పై వేల రూపాయలు చప్పిడి విజయ్ కుమార్ గారు.
తీరా.
ముప్పై వేల రూపాయలు చప్పిడి విజయ్ కుమార్ గారు.
తీరా.
ముప్పై వేల రూపాయలు స్వామివారి చేతిలోని నేతి laddu, పదకొండు కేజీల స్వామివారి చేతిలోని నేతి laddu శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ వద్ద వేలం పాట నిర్వహించడం జరుగుతా ఉంది. పిన్నలు పెద్దలు ఎవరైనా సరే ముందుకొచ్చి వేలం పాటలో పాల్గొనవచ్చు. ముప్పై వేల రూపాయలు మాత్రమే. మంచి తరుణము, సదవకాశము, మించిన దొరకదు, మళ్ళీ మళ్ళీ రాదు. ఎవరైనా సరే విఘ్నేశ్వరుని కృపకు పాత్రులు కాగలరు. ముప్పై వేల ఐదు వందల రూపాయలు బోయ గురుస్వామి గారు. ముప్పై వేల ఐదు వందల రూపాయలు బోయ గురుస్వామి గారు. స్వామివారి చేతిలోని నేతి laddu వేలం పాట ముప్పై వేల ఐదు వందల రూపాయలు మాత్రమే బోయ గురుస్వామి గారు. ముప్పై ఐదు వేల రూపాయలు చప్పిడి విజయ్ కుమార్ గారు. ముప్పై ఐదు వేల రూపాయలు చప్పిడి విజయ్ కుమార్ గారు. వరసిద్ధి వినాయకుని చేతిలోని నేతి laddu వేలం పాట. ఎవరైనా సరే ఆసక్తి ఉన్న భక్తులు ముందుకొచ్చి వేలం పాటలో పాల్గొనవచ్చు. ముప్పై ఐదు వేల ఏడు వందల రూపాయలు జుబేర్. ముప్పై ఐదు వేల ఏడు వందల రూపాయలు
అవునా? ఇంజి ఇవ్వాల వాళ్ళు.
జుబేర్. ముప్పై ఆరు వేలు మీనిగ రామనాయుడు గారు.
వినపడుతుందో లేదో. పడతాను.
ముందు వాడినే సపరేట్ వెండిది.
ముప్పై తొమ్మిది వేల రూపాయలు చప్పిడి విజయ్ కుమార్ గారు. ముప్పై తొమ్మిది వేల రూపాయలు చప్పిడి విజయ్ కుమార్ గారు.
ఈడ కాదు.
స్వామివారి చేతిలోని పదకొండు కేజీల నేతి laddu, స్వామివారి చేతిలోని పదకొండు కేజీల నేతి laddu వేలం పాట నిర్వహించడం జరుగుతా ఉంది శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ వద్ద. వరద రామకృష్ణ గారు నలభై వేల రూపాయలు. వరద రామకృష్ణ గారు నలభై వేల రూపాయలు. వరద రామకృష్ణ గారు నలభై వేల రూపాయలు. వరద రామకృష్ణ గారు నలభై వేల రూపాయలు మాత్రమే. రామరావు గారు స్వామివారి చేతిలోని నేతి laddu వేలం పాట శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ వద్ద నిర్వహించడం జరుగుతా ఉంది. నలభై రెండు వేల నూట పదహారు రూపాయలు మీనుగా గీత గారు. మంచి తరుణం, సదవకాశం, మించిన దొరకదు. మీనిగ గీత గారు నలభై రెండు వేల నూట పదహారు రూపాయలు ఒకటవసారి. నలభై ఐదు వేల రూపాయలు చప్పిడి విజయ్ కుమార్ గారు.
బా తిరిగిందిరా.
నలభై ఐదు వేల రూపాయలు చప్పిడి విజయ్ కుమార్ గారు. చప్పిడి విజయ్ కుమార్ గారు నలభై ఐదు వేల రూపాయలు ఒకటవసారి.
ఒక నిమిషమే.
చప్పిడి విజయ్ కుమార్ గారు నలభై ఐదు వేల రూపాయలు ఒకటవసారి. స్వామివారి చేతిలోని నేతి laddu మరియు కలశం. చప్పిడి విజయ్ కుమార్ గారు నలభై ఐదు వేల రూపాయలు రెండవసారి.
తీరా.
చప్పిడి విజయ్ కుమార్ గారు నలభై ఐదు వేల రూపాయలు రెండవసారి. చప్పిడి విజయ్ కుమార్ గారు నలభై ఐదు వేల రూపాయలు మూడవసారి. చప్పట్లు చప్పట్లు గట్టిగా. ఆ వరసిద్ధి వినాయకుని ఆశీర్వాదం ఆయనకు ఆయన కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని వరసిద్ధి కమిటీ వరసిద్ధి వినాయక కమిటీ తరఫున మరి పూర్తిగా మేము కోరుకుంటున్నాం సార్.